విశాఖ ఏజెన్సీలోని కీలకమైన ఆ రెండు నియోజకవర్గాలతో పాటు ఎంపీ అభ్యర్థుల్ని మార్చాలని అధికార పార్టీ నిర్ణయించిందా? ప్రస్తుతం ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు ఈసారి పోటీలో ఉంటారా ఉండరా? ఒకవేళ ఇప్పుడున్న సిట్టింగ్లను పక్కన పెడితే కొత్తగా బరిలో దిగబోయే ఆ నేతలెవరు? ప్రస్తుతం ఏజెన్సీలో జరుగుతున్న చర్చ ఇదే. ఇంతకీ మన్యంలో మార్పులు చేర్పుల చర్చలు ఎందుకొచ్చాయి? అధికార పార్టీ పెద్దల ఆలోచన ఎలా ఉంది?
విశాఖ మన్యం వైసీపీకి మొదటి నుంచి అండగా నిలిచిన సైన్యం. వైసీపీ ఆవిర్భావం నుంచి విశాఖ మన్యంతో పాటు ఏజెన్సీ నియోజకవర్గాలు జగన్ నాయకత్వాన్ని వంద శాతం బలపరిచాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏజెన్సీ పరిధిలోని ఎస్టీ నియోజకవర్గాలైన పాలకొండ, కురుపాం, అరకు, పాడేరు, పోలవరంతో పాటు అరకు పార్లమెంట్ నియోజకవర్గాల్లో వైసీపీకే పట్టం కట్టారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ అవే ఫలితాలు పునరావృతమయ్యాయి. బాక్సైట్ తవ్వకాల నిషేధ జీవో దగ్గర నుంచి మొదలు పెడితే సామాజిక సాధికారతలో భాగంగా ఎస్టీలకు ప్రయోజనం చేకూర్చేలా జగన్ ప్రభుత్వం నడుచుకుంది. గిరిపుత్రులకు సానుకూలంగా తీసుకున్న నిర్ణయాలతో పాటు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డితో ఉన్న అనుబంధంతో వైసీపీకి అండగా నిలబడింది విశాఖ ఏజెన్సీ. రెండు వేల పద్నాలుగు అరకు పాడేరులో వైసీపీ నుంచి గెలిచిన కిడారి సర్వేశ్వరరావు కొడుకు శ్రవణ్తో పాటు పాడేరు నుంచి గెలిచిన గిడ్డి ఈశ్వరి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అరకు ఎమ్మెల్యేగా చెట్టి ఫాల్గుణకు, పాడేరు నుంచి భాగ్యలక్ష్మికి అవకాశం దక్కింది. ఆ ఎన్నికల్లో చెట్టి ఫాల్గుణకు ఇరవై ఐదు వేల మెజారిటీ రాగా పాడేరు ఎమ్మెల్యే భాగ్యలక్ష్మికి ఏకంగా నలభై రెండు వేల మెజారిటీ వచ్చింది. ఉమ్మడి విశాఖ జిల్లాతో పాటు మొత్తం ఉత్తరాంధ్రలోనే ఇది అత్యధిక మెజారిటీ. ఇక అరకు ఎంపీగా వైసీపీ అభ్యర్థి గొడ్డేటి మాధవికి రికార్డు స్థాయిలో రెండు లక్షల ఇరవై నాలుగు వేల మెజారిటీ కట్టబెట్టారు మన్యం ప్రజలు. మన్యంలో పార్టీ బలంగా ఉంది అని చెప్పడానికి ఇంతకంటే వేరే గణాంకాలు అవసరం లేదు. పార్టీ అధినేతపై ఈ ప్రాంతవాసుల్లో మంచి అభిప్రాయమే ఉంది. కాకపోతే లోకల్ నేతలు, ప్రజాప్రతినిధుల మీదే చిన్నపాటి అసంతృప్తి, వ్యతిరేకత లాంటివి ఉన్నట్టుగా పార్టీ చేయించుకున్న సర్వేలు, తెప్పించుకున్న నివేదికల్లో స్పష్టమైంది. ఎన్నికల అనంతరం జరిగిన పరిణామాలు, పలు స్థానిక అంశాలు, గ్రూపిజం లాంటి కారణాలతో స్థానిక ఎమ్మెల్యేలపై వ్యతిరేకత నెలకొన్నట్టు పార్టీకి నివేదికలందాయి. పార్టీ అంతర్గత సర్వేల్లోనూ ఇదే రిపోర్టు వచ్చిందట. దీంతో మన్యంలో అభ్యర్థులను మార్చాలన్న ఆలోచనలో ఉందట అధిష్టానం. ఉన్న ఎమ్మెల్యేలను బదిలీ చేయాలా లేక కొత్త వారిని స్ట్రీమ్ లైన్లోకి తీసుకురావాలా అనే ఆలోచనలో ఉందట పార్టీ అగ్రనాయకత్వం. ఈ విషయంలో ఓ నిర్ణయానికి వచ్చేందుకు అక్కడ ఉన్న ట్రైబల్ సామాజిక వర్గాలతో సోషల్ ఇంజనీరింగ్ చేయిస్తోందట వైసీపీ. అరకులో కొండదొర సామాజిక వర్గానికి చెందిన ప్రస్తుత ఎంపీ మాధవిని అరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపితే ఎలా ఉంటుందన్న ఆలోచన చేస్తోందట పార్టీ. అదేవిధంగా మరో సీనియర్ రాజకీయ నేత, మంచి పరపతి ఉన్న పసుపులేటి బాలరాజును పాడేరు అసెంబ్లీకి గాని లేదంటే అరకు ఎంపీగా గాని బరిలోకి దింపితే బాగుంటుందనే ప్రతిపాదన కూడా ఉందట. సుదీర్ఘకాలం ఏజెన్సీ రాజకీయాల్లో పనిచేసిన అనుభవం, ఏజెన్సీలోని అన్ని వర్గాలతో సన్నిహిత సంబంధాలు ఉన్న బాలరాజు గతంలో మంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో ఏజెన్సీలో మౌలిక సదుపాయాల కల్పన కోసం విశేష కృషి చేసిన నేపథ్యం అయింది. సీనియర్ నాయకుడిగా అందరినీ కలుపుకుని పోయే సామర్థ్యం, మెజారిటీ ఆమోదం ఉన్న నేతగా బాలరాజుపై అధిష్టానానికి మంచి అభిప్రాయమే ఉంది.
వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన బాలరాజుకు మిగతా ట్రైబల్ సామాజిక వర్గాల మద్దతు కూడా ఉంది. పార్టీలోకి ఆలస్యంగా వచ్చారన్న విమర్శ ఉన్నా రాజశేఖర రెడ్డి మరణం సమయంలో జగన్ కు అనుకూలంగా వ్యవహరించటం, జగన్ నాయకత్వాన్ని బలంగా విశ్వసించటం లాంటివి ఆయనకు సానుకూల అంశాలు. బాలరాజును ఎంపీగా గానీ లేదంటే పాడేరు ఎమ్మెల్యేగా గానీ బరిలోకి దింపితే గెలుపు నల్లేరు మీద నడికే అని పార్టీ భావిస్తోందట. మన్యంలో మరో పేరు కూడా ప్రధానంగా వినిపిస్తోంది. గిరిజన కార్పొరేషన్ చైర్మన్ స్వాతిరాణి సేవలను ఈసారి ఎన్నికల్లో ఎలా ఉపయోగించుకోవాలో అనే దానిపై అధిష్టానం కసరత్తు చేస్తోందట. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి విజయనగరం జెడ్పీ చైర్మన్ గా ఉన్న స్వాతిరాణి ఆ తర్వాత వైసీపీలోకి వచ్చింది. వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఆమెకు గిరిజన కార్పొరేషన్ చైర్మన్ పదవిని పార్టీ కట్టబెట్టింది. దీనిపై పలువురు సీనియర్ నేతలు కస్సుబుస్సులాడారట. పార్టీలో మొదటి నుంచి పనిచేస్తున్న పలువురు తాము అర్హులం కాదా అంటూ పార్టీ పెద్దల ముందు వాపోయారట. దీంతో ఆమె పేరు పరిశీలనలో ఉన్న క్యాడర్ నుంచి ఎంత మేరకు సహకారం ఉంటుందన్న ఆలోచన చేస్తోందట పార్టీ. అదే సమయంలో భగత సామాజిక వర్గానికి చెందిన పార్టీ లాయలిస్ట్ నాయకులకు అవకాశాలు ఇవ్వడంపైన పార్టీ చర్చిస్తోందట. మరోవైపు జిల్లా పరిషత్ చైర్మన్ సుభద్ర, ఎమ్మెల్సీ కుంభ రవిబాబు, విశ్వేశ్వరరాజు లాంటి వారు కూడా అవకాశాల కోసం తమ అదృష్టాన్ని పరీక్షించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే నాటికి అసెంబ్లీలో ఎవరు అభ్యర్థిగా ఉంటారు, ఎంపీ అవకాశం ఎవరికి దక్కుతుందనేది వెయిట్ అండ్ సీ.